సార్ చూసారా?
వాటు చూశాను. అసలుకి ఆ సీన్స్ చూస్తుంటే డైలాగ్ ఒకటి ఉంది స్టార్టింగ్, ఒకప్పుడు మంచి స్పై, కానీ ఇప్పుడు కాదు కబీర్, నువ్వు నేనెవరో నీకు తెలియదు, ఇప్పుడు తెలిసిద్ది నీకు అనే డైలాగ్.
స్పై, రా ఏజెంట్.
అలాగే నాకు తెలిసి NTR గారి పాత్ర ఏందో నాకు అర్థం కావట్లేదు ఇంట్లో, హీరోనా విలనా? అసలు NTR గారు వాయిస్ అంటేనే మామూలుగా అదొక గంభీర సింహం వాయిస్ లా ఉండిద్ది. అందుకనే మొన్న ఈ విజయ్ దేవరకొండ సినిమాలో కూడా NTR గారిది ఏదో డబ్బింగ్ చెప్పినట్టున్నారు.
అవునవునవును.
ఎందుకంటే ఈ రోజు NTR గారి వాయిస్ అంటే అతని వాయిస్ ఒక డైలాగ్ చెప్పినా ఏది చెప్పినా దద్దరిల్లిపోయింది NTR గారు.
ఉమ్,
అది కాక ఈ వార్ 2లో అసలు 1.5 నిమిషం టీజరు అసలు హాలీవుడ్ రేంజ్ లో తీసాడు.
ఉమ్, ఉమ్,
కార్ రేసింగ్ అయితేమి, ఆ ట్రైన్ మీద సీన్స్ అయితేమి, ఆ ఫైట్స్ అయితేమి, hrithik roshan ఎగిరెగిరి కొడుతున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అసలు ఏంది అర్థం కావట్లేదు సినిమా. hrithik roshan అంత పెద్ద కట్అవుట్నే NTR గారు అసలు hrithik roshan అంటేనే మామూలుగా మంచి సిక్స్ ప్యాక్ బాడీ, మంచి డాన్సరు, మంచి hrithik roshan కూడా పాన్ ఇండియా రేంజ్ లో అభిమానులు ఉన్నారు.
ఉమ్. అవును, బాడీ బిల్డర్.
NTR గారు కూడా ఈ రోజు RRR తో పాన్ ఇండియా స్టార్ అయ్యారు.
ఉమ్,
అది ఒక ఇద్దరు పాన్ ఇండియా సూపర్ స్టార్స్. రేపు ఈ సినిమా మేము కూడా వెయిటింగ్, ఆగస్టు 14 అన్నారు.
ఉమ్, ఉమ్,
నాకు తెలిసి ఒకరిని మించి ఒకరు ఉన్నారు సినిమాలో డామినేషన్.
ఉమ్, ఉమ్,
నాకు తెలిసి ఎవరిని తక్కువ చేసి చూపారు అనుకుంటున్నాను.
ఉమ్,
సినిమా ప్రతి ఒక్కరిని అలరించేద్దని, సూపర్ హిట్ అయిద్దని నేను అనుకుంటున్నాను.
ఉమ్,
నాకు తెలిసి దీంట్లో ఫైటింగ్స్ కానీ, ఆ వార్ సీన్స్ కానీ, ఆ రేసింగ్ కానీ, ఆ యాక్షన్ సీన్స్, ఆ హీరోయిన్ కూడా కైరా అద్వానీని పెట్టినట్టున్నారు.
ఉమ్, ఉమ్,
ఆమె ఒకప్పుడు మహేష్ బాబు గారితో తీసింది భరత్ అన్న
ఉమ్, ఉమ్,
సినిమా. నాకు తెలిసి ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఏమి, నాకు తెలిసి NTR గారు అరవింద సమేతలో చొక్కా ఇప్పుతాడు సిక్స్ ప్యాక్.
ఉమ్.
ఈ సినిమాలో కూడా hrithik roshan NTR గారిని ఇద్దరు చొక్కాలు ఇప్పేసి సిక్స్ ప్యాక్ మీద ఫైటింగ్ పెట్టాలని నా ఆశ.
ఓకే, సో డాన్స్ విషయానికి వస్తే ఇప్పుడు NTR గారికి ఆయన ఒక స్పెషల్ మార్క్ ఉంది. అటు hrithik roshan గారి గురించి తెలిసిన విషయం. నాటు నాటు లాంటి సాంగ్ ఇద్దరు కాంబినేషన్ లో ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా?
అసలు దీంట్లో సాంగ్స్ ఎన్ని ఉన్నాయో అర్థం కావట్లేదు.
ఉమ్,
ఏదైనా సాంగ్స్ కూడా ఉంటే ఇలాంటిది ఏదన్నా ఒకటి సాంగ్ పెడితే ఇద్దరు మంచి డాన్సర్స్ కాబట్టి ఇలాంటి మంచి డ్యాన్స్ ఉండే సాంగ్, మంచి ఊపున్న సాంగ్ ఒకటి పెడితే ప్రేక్షకులకు కూడా మంచి సినిమా మంచి ఊపందుకునిద్ది.
ఉమ్, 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 ఉమ్,
దానితో దీంట్లో ఈ టీజర్ లో నేను చూసింది ఏంటంటే ఎక్కువ యాక్షన్ సీన్స్ చూపించారు.
ఉమ్,
ఇది మంచి రసవత్తరంగా ఉన్న టీజరు.
ఉమ్,
సినిమా కూడా అందరిని అలరించిద్దని, ఎవరిని తక్కువ చేయకుండా చూపిస్తారని నేను అనుకుంటున్నాను.
సో వారి విషయానికి వస్తే టైగర్ ష్రాఫ్ hrithik roshan గారు చేశారు. టైగర్ ష్రాఫ్ కొంచెం నెగిటివ్ అంటే విలన్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్ కింద చూపించడం జరిగింది. సో ఇందులో కూడా NTR గారిని అలా చూపిస్తే ఫ్యాన్స్ రియాక్షన్ ఎలా ఉంటది?
ఏదైనా సినిమాని సినిమాగా చూడాలండి. అక్కడ ఇప్పుడు RRR లో NTR గారిని కొంచెం తక్కువ చేసి చూపించారని చూపించారు. ఆయన RRR super duper hit అయింది. అలాగే ఏదైనా ఒక పాత్ర ఒక నటుడు అన్నాక అన్ని చేయాలి, విలన్ గా చేయాలా, హీరోగా చేయాలా. ఇప్పుడు గోపిచంద్ గారు ఉన్నారు, గతంలో విలన్ గా చేశారు, తర్వాత హీరోగా చేస్తున్నారు. అలాగే ఎవరి పాత్ర ఆ పాత్ర న్యాయం చేయాలి. ఒక హీరో అన్నాక ఏ పాత్రనే. ఆనాడు పెద్ద NTR గారు హీరోగా చేశారు, రావణ బ్రహ్మ లాంటి నెగిటివ్ రోల్స్ కూడా చేశారు.
రావణాసురుడు పాత్రలో.
అంటే ఆ పాత్ర ఏ పాత్ర చేసినా ఆ పాత్రలో వాళ్ళు నీలమైపోతారు. అలాగే ఈరోజు జూనియర్ NTR గారు కూడా ఏ పాత్ర ఇచ్చినా ఆ పాత్రగా 100% న్యాయం చేయగల వ్యక్తి జూనియర్ NTR గారు. ఈ వార్ 2లో కూడా hrithik roshan గారిని బాగా డామినేట్ చేసేటట్టున్నాడు. అభిమానులు ఎవరు నిరాశపడద్దు, NTR గారిని హైప్ లోనే చూపిస్తారు సినిమాలోనే. అలాగే అటు hrithik roshan గారికి కూడా బాలీవుడ్ లో అభిమానులు ఉన్నారు కాబట్టి అతన్ని కూడా ఎక్కడ తక్కువ చేయకుండా ఇద్దరికి సరిసమానంగా, ఇప్పుడు ప్రభాస్ గోపిచంద్ ఎలాగో కట్అవుట్లు, వీళ్ళిద్దరిని కూడా ఆ టైపులోనే పోటాపోటీగా చూపిస్తారని నేను అనుకుంటున్నాను. సినిమా అయితే మేము waiting, cinema super duper hit అవుతుందని నేను అనుకుంటున్నాను.
Okay sir, thank you.